తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Sunburn ఈవెంట్కి సంబంధించి అలాగే డ్రగ్స్కి సంబంధించి కబ్జా కోర్లకు సంబంధించినటువంటి ప్రత్యేక దృష్టి స్పందించారు సీఎం. చూసాం మనం ప్రస్తుతం అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు. అండర్ ఎయిటీన్ ఎలాంటి పరిస్థితుల్లోనూ అలౌ చేయొద్దు, అలా అలౌ చేసేటటువంటి పరిస్థితుల్లో చర్యలు తీసుకోండి అని చెప్పి పోలీసులకు ఫుల్ పవర్స్ ఇస్తున్నామని చెప్పి వెనకాల ఎవరున్నా సరే లెక్క చేయొద్దు అంటూ CM Revanth Reddy ఆదేశాలు జారీ చేస్తున్న దృశ్యం చూసాం మనం. రైట్, దీనికి సంబంధించి ఈరోజు జరిగినటువంటి కలెక్టర్లు అధికారుల మీటింగ్కి సంబంధించి పూర్తి వివరాలు అందించిన మా ప్రతినిధి చారిని లైవ్లోకి తీసుకుందాం. చారి, చాలా స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఫా జారీ చేసినట్లు కనపడుతుంది. డ్రగ్స్కి సంబంధించి, సన్బర్న్కి సంబంధించి, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పని వేళలకు సంబంధించి, పనితీరుకు సంబంధించి.
రైట్, కలెక్టర్ల సమావేశం అలాగే పోలీసు అధికారుల సమావేశంలో CM Revanth Reddy మూడు విషయాల మీద చాలా స్పష్టంగా క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఒకటి, హైదరాబాద్ కావచ్చు, జిల్లాలో కావచ్చు, భూములకు సంబంధించినటువంటి కబ్జాలు కావచ్చు, ప్రభుత్వ ఆస్తులకు సంబంధించినటువంటి కబ్జాల వ్యవహారంలో చాలా కఠినంగా ఉండాలి. తెలంగాణలో కబ్జాలకు సంబంధించినటువంటి వ్యవహారమే చర్చలోకి రాకుండా ఉండాలనేటువంటి అంశాన్ని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అటు పోలీసు అధికారులు, జిల్లా కలెక్టర్లకు కూడా దీనికి సంబంధించి కఠినంగా వ్యవహరించాలనేటువంటి ఆదేశాలని జారీ చేశారు. మరొక అంశం, సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా డ్రగ్స్ కు సంబంధించినటువంటి, గంజాయికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని చాలా సీరియస్ గా తీసుకోవాలనేటువంటి అంశాలని పదే పదే స్పష్టం చేస్తూ వస్తున్నారు. ఈ రోజు కూడా కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలో ఇదే అంశాన్ని స్పష్టం చేశారు. రాష్ట్రంలో గంజాయికి సంబంధించి కావచ్చు, డ్రగ్స్ కు సంబంధించినటువంటి అసలు ఆ స్మెల్లే కనప కనపడకుండా చూడాలనేటువంటి అంశాన్ని ఆయన స్పష్టం చేశారు. ఎనిమిదవ తరగతి, పదవ తరగతి, ఇంటర్మీడియట్ స్కూల్స్, కాలేజీలు, కాలేజీల స్థాయికి కూడా గంజాయి వెళ్ళిందంటే ప్రస్తుతం వాటి ప్రభావం ఏ మేరకు ఉంటుందనేది అంచనా వేయాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా గంజాయి కావచ్చు, డ్రగ్స్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో ఉపేక్షించేది లేదు అనేటువంటి అంశాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇక సీనియర్ ఐఏఎస్ అధికారులు ఒకరిద్దరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రులు ఫోన్లు చేసినా స్పందించలేదు. సమీక్షా సమావేశాలకు కూడా హాజరు కాని అధికారులకు సంబంధించినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని CM Revanth Reddy చాలా సీరియస్ గానే కొన్ని కామెంట్ చేశారు. అధికారులకు కొన్ని బాధ్యతలు అప్పగించినప్పుడు ఆ బాధ్యతల్ని ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. ఒకవేళ నెరవేర్చడం ఇష్టం లేదంటే వాళ్ళు తమకిచ్చినటువంటి బాధ్యతల నుంచి తప్పుకోండి అని చెప్తూనే ఖచ్చితంగా పద్దెనిమిది గంటల పని చేయాలి. ఆ పని చేయటానికి ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సీఎస్కి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేయడం ఇబ్బందిగా ఉంటే డీజీపీకి తమ సమస్యని చెప్పి ఇచ్చినటువంటి బాధ్యతల నుంచి తప్పుకోవాలని ఆదేశాలను కూడా ఆయన జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఓవరాల్ గా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెండో ఇంకొక అంశాన్ని కూడా స్పష్టం చేశారు. ఇటీవల బుక్ my show కావచ్చు, సన్బర్న్ లాంటి కార్యక్రమాలన్నిటికీ కూడా అనుమతులు లేకుండా షో నిర్వహించడం, అలాగే ప్రభుత్వ ప్రభుత్వం ఇలాంటి వాటన్నిటి మీద చాలా కఠినంగా ఉంటుంది. వీటి మీద వీటిలో ఎక్కువ డ్రగ్స్ కు సంబంధించినటువంటి మత్తు పదార్థాలకు సంబంధించినటువంటి సప్లై ఎక్కువగా ఉంటుంది అనేటువంటి సమాచారం ఉంటుంది. కాబట్టి వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతించొద్దు, వీటి మీద నిషేధం కూడా విధించేటువంటి ఆలోచన ఉన్నట్టు రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఓవరాల్ గా మూడు అంశాలనైతే చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినట్టు కనపడుతుంది. అప్పజెప్పినటువంటి పని ఖచ్చితంగా పని పూర్తి చేయండి, ఒకవేళ మీకు పని అప్పజెప్పినటువంటి బాధ్యత గనక చేయడం ఇష్టం లేకపోతే తప్పుకోండి అని చెప్పడంతో పాటుగా భూ కబ్జాలకు సంబంధించినటువంటి అంశం, అలాగే డ్రగ్స్ గంజాయికి సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా చాలా కఠినంగా ఉండాలని చెప్పారు. ఎవరిని ఉపేక్షించేది లేదని చెప్పారు. వీటి వెనకాల ఎవరున్నా కూడా వాటిని మీరు పెద్దగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇలాంటి కామెంట్స్ కావచ్చు, ఇలాంటి అంశాలన్నీ తెరమీదికి రాకుండా చూడాల్సిందేనని నిక్కచ్చిగా రేవంత్ రెడ్డి చెప్పారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అమలుకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా గ్రామ సభలు అంటే ప్రజాపాలన పేరుతోటి గ్రామ సభలు నిర్వహించాలని నిర్ణయించింది. ఇక్కడ లబ్ధిదారుల ఎంపిక కూడా జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరో తేదీ వరకు ఈ ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు కాబోతుంది. మిగతా ఆ లబ్ధిదారుల ఎంపిక సంబంధించినటువంటి వ్యవహారం ఎలా ఉన్నా ఏ పథకాలని గ్రౌండ్ చేయబోతుందనేది సంబంధించినటువంటి విషయాన్ని ఒకటి రెండు రోజుల్లో క్లారిటీ చేసేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం అనుకుంటున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో అట్టడుగున ఉండేటువంటి పేద కుటుంబం వరకు కూడా అందేలా చూడాల్సినటువంటి బాధ్యత ఆ అధికారులకే ఉంటుందని చెప్పారు. అలాగే గ్రామ సభల మీద ప్రతి ప్రతి నెల సమీక్ష ఉంటుందనేటువంటి అంశాన్ని కూడా సీఎం స్పష్టం చేశారు. ఓవరాల్ గా అధికారులకు దిశానిర్దేశం చేస్తూనే భూ కబ్జాలకు సంబంధించి, డ్రగ్స్ కు సంబంధించి, గంజాయికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటి మీద కూడా ఈ ప్రభుత్వం కఠినంగా ఉంటుందనేటువంటి అంశాన్ని స్పష్టం చేయాలనేటువంటి ఉద్దేశం సీఎం రేవంత్ రెడ్డి దగ్గర కనపడుతుంది.